బాగా జరిగిందా?
బాగా జరిగింది, మంచిగానే ఉన్నాయి, సౌకర్యాలు మంచిగా ఉన్నాయి, ఏర్పాట్లు మంచిగానే ఉన్నాయి.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అన్ని ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ ఉండతందుకు రూమ్ ఉంది, రూమ్ తినతందుకు అన్నం ఉంది, అన్ని సౌకర్యాలు మంచిగా ఉన్నాయి ఇక్కడ.
ఓకే. ఓకే.
తిరుపతికి రావాలంటే కూడా సంతోషమే. తిరుపతికి రావాలంటే అదృష్టము, అదృష్టం కావాలి, రావాలి. ఎందుకంటే దర్శనం మంచిగానే ఉంది, ఇక్కడ సౌకర్యాలు మంచిగానే ఉన్నాయి, అన్న ప్రసాదాలు మంచిగా ఉంది, మంచిగానే ఉంది.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి? గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
గతంలో ఇంకా కొంచెము వడ వడ కూడా ఎక్కడ పెడుతుర్రు ఇప్పుడు. ఒకటి పొద్దున మనము అన్న అన్నం తింటే ఒక వడ కూడా ఎక్కనే పెడుతుర్రు ఇప్పుడు. ఇప్పుడు అన్నప్రసాదాలు కూడా మంచిగానే జరుగుతున్నాయి. మళ్ళీ నీట్గా ఎక్కడ ఏమన్నది ఇట్లా గలీజ్ అన్నది లేదు, ఇట్లా చెత్త లేదు, చెదార్థం లేదు, ఏది లేదు. ఎప్పటికప్పుడు మంచిగా సాఫ్ చేసేస్తుర్రు, సంతోషంగా ఉన్నది.
సంతోషంగా ఉన్నారు మరి?
రూములో కూడా రూములలో కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడే సాఫ్ చేసుడు, బాత్రూములు కూడా సాఫ్ చేసుడు.
లడ్డు టేస్ట్ ఎలా ఉంది?
లడ్డు మాత్రం మధురం ఉంది, మంచిగా ఉంది లడ్డు. లడ్డు చిన్న లడ్డు ఉంది, పెద్ద లడ్డు కూడా ఉంది, వంద రూపాయలది. మంచిగా మధురం ఉంది అది లడ్డు.
ఓకే.
లడ్డు కూడా మంచిగా ఉంది. అంతే నంబర్ ఏకుంటే మంచిగా ఉంది. ఇక్కడ తిరుపతికి రావాలంటే అదృష్టము, మంచిగా ఉంది. ఇక్కడ సౌకర్యం మంచిగా ఉన్నది, బస్సులు కూడా ఫ్రీ ఉన్నాయి. మీద తిరగాలంటే బస్సులు కూడా మంచిగా ఫ్రీ ఉన్నాయి తిరగాలంటే.
ఓకే. ఎంతమంది వచ్చారు మొత్తం మీరు?
మేము ఇద్దరం వచ్చినాము, మేము ఇద్దరం వచ్చినాము నిజామాబాద్కి వెళ్ళి వచ్చినాము.
ఓకే.
ఇక్కడనే కొంచెం ఇక్కడనే ఉన్నాం అన్నట్టు. వచ్చి సోమవారం దర్శనం అయింది, సోమవారం దర్శనం అయింది.
ఓకే.
ఇక్కడనే ప్రశాంతంగా ఉన్నా అని ఇక్కడనే ఉన్నాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు రెస్ట్ తీసుకునేటువంటి విశ్రాంతి భవనాలు ఏవైతే ఉన్నాయో అక్కడ అన్నప్రసాదాలు కానీ పాలు అన్నీ అందుతున్నాయా మీకు?
అక్కడ కూడా అన్నప్రసాదం పెడుతుర్రు. అక్కడ మన రూములు రూములు ఉన్నాయి కదా, అక్కడ కూడా అన్నప్రసాదం పెడుతుర్రు. అక్కడ పెడుతుర్రు, ఇక్కడ పెడుతుర్రు. మూడు నాలుగు చాలా ఎక్కడంటే అక్కడనే పెడుతుర్రు అన్న అన్నప్రసాదం. తినాలంటే ఇదే తినాలి, ఎందుకంటే అన్నప్రసాదమే తినాలి మనకు. ఎందుకంటే గవర్నమెంట్ పెడుతుంది, మనము డబ్బులు ఖర్చు పెట్టుకుని తినడం అవసరం లేదు. దేవుడికి ఇంకా దేవుడికి ఏదైనా సేవ చేసుకోవాలా అట్లా.
ఓకే. అంటే టీటీడీ పాలక మండలి, ధర్మకర్తల మండలి, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మంచి ఏర్పాట్లు చేసిందంటారా ఇక్కడ?
అవును, ఇది కూడా మంచిగానే మంచిగానే చేసింది ఆంధ్రప్రదేశ్ కూడా, మంచిగానే ఉంది. ఎందుకు ఇంతకుముందు కూడా మన వైఎస్ ఉంటే చూడు, మన జగన్ జగన్ అప్పుడైతే మేము అప్పుడు వచ్చాము, చాలా ఒత్తిడి ఉండే దర్శనంకు.
ఓకే.
ఇప్పుడు ఒత్తిడం లేదు, మంచిగా ప్రశాంతంగా పోవడం ఉంది, మంచిగానే దర్శనం.
ఓకే. ఓకే. ఓకే.
సంవత్సరం టూ టైమ్స్.
ఓకే.
ఎప్పుడంటే మేము అయ్యప్ప మాల వేసేటప్పుడు నవంబర్ ఆర్ డిసెంబర్ మంత్లో కానీ, ఇప్పుడు అయ్యప్ప పుట్టినరోజు ఏప్రిల్ పద్నాలుగవ తేదీ శబరిమల నుంచి అనమాట దర్శనాలు చేసుకుని వస్తాను. కాకపోతే అన్ని టెంపుల్స్ మీద కూడాను మన Tirumala తిరుపతి దేవస్థానం అంటే ఇప్పుడు వదిలి వెళ్ళడానికి మాత్రం ఇష్టం లేదు అసలు. యాక్చువల్ చెప్పాలంటే
అంటే ఈ మధ్యలో Tirumala లో చాలా మార్పులు వచ్చేస్తున్నారు, నిజమేనా మార్పులన్నీ?
చాలా మార్పులు వచ్చాయి. భోజనం విషయంలోనైతేనేమి, వసతుల విషయంలో అయితేనేమి, మళ్ళీ ల్యాబొరేటరీస్ బాత్రూముల విషయంలో అయితేనేమి, అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా చాలా బాగా చేస్తున్నారు.
ఓకే. ఆ వాష్రూమ్స్ బాగానే క్లీన్ చేస్తున్నారు అప్పటికప్పుడు?
ప్రాబ్లం లేదు.
మళ్ళీ లడ్డు తీసుకున్నారు మీరు, ఎలా ఉంది లడ్డు?
లడ్డూలు తీసుకున్నాం, లడ్డు చాలా బాగుంది, క్వాలిటీగా ఉంది. ఓకే, గతం కంటే బాగుంది.
గతంలో ఎలా ఉంది? గత
ఆ గతం కంటే బాగుంది.
ఇక్కడ ఇంకోటి చూసుకుంటే ఈ దర్శనం ఎలా జరిగిందంటే మీకు తోపులాట్లు ఏమైనా ఇబ్బందులు పడ్డారా ఏమన్నా?
వీళ్ళ తరపున ఏర్పాట్లు అయితే సూపర్.
ఓకే.
దానికి
ఇంకోటి మరి ఇక్కడ అన్నప్రసాద్ క్వాలిటీ ఎలా ఉంది?
అన్నప్రసాదం సూపర్ అన్న.
సూపరా?
అన్నప్రసాదం అంటే గతంలో సాంబార్ వేసేటప్పుడు ఏంటి పలచగుండేది, కానీ ఇప్పుడు ఈ రోజు తినేటప్పుడు మాత్రం ముక్కలతో చాలా బాగుంది అసలు. యాక్చువల్గా అసలు అంటే కర్రీ అవసరం లేదు.
చాలా బాగుంది. ఆహా, రైస్ అంతా బాగానే ఉందా?
గొప్ప చెప్పు, చాలా బాగుంది.
ఓకే. అంటే కొంతమంది Tirumala మెయింటెనెన్స్ బాగోట్లేదు ఈ మధ్య కాలంలో, పట్టించుకోవట్లేదు అంటున్నారు, అది వాస్తవా ఏంటి?
అదేం లేదండి. అంటే అపోహలు ఎన్ని అని చెయ్యొచ్చు, అది ఎవరి మీదకి వెళ్తుంది? ఆ నింద దేవుడి మీదకి వెళ్తుంది. అది అదే చేయవలసిన బాధ్యత ఎవరిది? మనది. అంతేగాని ఇక్కడ బాగలేదు అక్కడ బాగలేదు అనేసి అంటే అసలు ఎక్కడ అంటే Tirumala దేవస్థానంలో బాగలేదు అనేసి అనేవాడు ఇంకెక్కడ కూడా మరి అది చేయలేరు అనమాట.
ఈ మధ్య పట్టించుకోవట్లేదు అంటున్నారు అనమాట.
పట్టించుకోకపోవడం అంటూ లేదండి, పట్టించుకోకపోవడం అంటూ లేదు.
ఓకే. శ్రీవారి భక్తులుగా మీరు సంతృప్తిగా ఉన్నారు ఇక్కడ కలిపిన సదుపాయాలు ఇవన్నీ కూడా?
Very nice.
Okay. Okay. ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుపతికి?
నేను ప్రతి సంవత్సరం వస్తుంటాము. బాగున్నాయి వస్తువులు, ఇప్పుడు బాగున్నాయి, మెరుగ్గా ఉన్నాయి.
ఓకే. అంటే గతంలో కానీ ఇప్పుడు బాగున్నాయా?
గతం కాడికి బాగున్నాయి.
ఏమేమి బాగున్నాయి మీకు ఎక్కువగా?
భోజనం వస్తే బాగుంది. నిమిషం నిమిషానికి భోజనం వడ్డించడం కానీ కర్రీస్ కానీ వస్తువులన్నీ బాగున్నాయి. కర్రీస్ కూడా రుచికరంగా ఉన్నాయి, బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. భోజనంలోకి వడ కూడా కొత్తగా పెట్టారంట, వచ్చిందా?
వడ కూడా పెట్టారు, వడ పెట్టారు ప్రత్యేకంగా. కర్రీస్ బాగుంటున్నాయి, సప్లై కూడా బాగుంది. నిమిషాలు విత్ ఇన్ నిమిషాలు మినిట్స్ లోపల అయిపోతా ఉంది.
ఓకే.
వడ్డించడం కానీ తినేయడం కానీ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ర్యాక్స్ ర్యాక్ పంపిస్తూ ఉన్నారు. వాళ్ళే ఫాస్ట్గా వాళ్ళే ఫాస్ట్గా వడ్డిస్తున్నారు, బాగుంటున్నాయి.
ఇక్కడ ఆలస్యం లేకుండా
ఎక్కడ ఆలస్యం లేదు. మంచి స్టాఫ్ బాగా పనిచేస్తున్నారు, వర్కర్స్ అంతా బాగున్నారు, బాగా ప్రజలకు బాగా సేవ అందిస్తున్నారు.
గతంలో కన్నా బాగుంది ఇప్పుడు Tirumala.
కూడా బాగుంది, చాలా బాగుంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే. అంటే మరి టాయిలెట్లు కానీ రూమ్లు కానీ ఇవి ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, టాయిలెట్స్ బాగున్నాయి, అన్నీ మెరుగ్గా ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రజలకు బాగా అనుకూలంగా ఉంది అని మా అభిప్రాయం.
సెక్యూరిటీ ఎలా చూసుకున్నా అంటే మొత్తం తోపులాట వీటికి సంబంధించిన లైన్లు,
సెక్యూరిటీ ఉన్నారు, వీళ్ళంతా మహిళా మొత్తం మహిళలంతా సపోర్ట్గా ఉంటూ ప్రజలను బాగా కాపాడుకుంటున్నారు, వాళ్ళకి మార్గదర్శనం చేస్తున్నారు, బాగా నడుస్తూ ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. బాగా అన్ని విధాలు బాగుందండి.
Tirumala వీటి మీద మీరు సంతృప్తిగా ఉన్నాను.
బాగా ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాము మొత్తం. మేము నైట్కి దర్శనాలు సరే ఏదైనా సరే మొత్తం తిరిగి చూస్తున్నాం, ప్రతి ఒక్క ప్లేస్ వదిలిపెట్టకుండా తిరుగుతున్నాం, అన్నీ బాగున్నాయి, ఇబ్బంది అయితే లేదు. రాత్రి దర్శనాలు చేసుకొని మార్నింగ్ మళ్ళీ బయట గుళ్ళన్నీ చూసుకొని బయలుదేరదామని అనుకుంటున్నాం. ఇబ్బంది అయితే ఏం లేదు, ప్రజలకు బాగా సంతృప్తికరంగా ఉంది దర్శనానికి,
కొంతమంది ఇప్పుడు తిరుపతి అసలు బాగాలేదు, Tirumala కొండ మీద అసలు పట్టించుకోవట్లేదు, నీట్నెస్ లేదు, బాగాలేదు అంటున్నారు.
బాగుంది బ్రహ్మాండంగా. ఎవరో ఏదో అంటుంటారు, వింటుంటాం అంతే, గిట్టని వాళ్ళు అంటుంటారు, కానీ చూస్తున్నాం శుభ్రత బాగుంది, నాణ్యత బాగుంది, అన్నీ బాగున్నాయి, మెరుగ్గా ఉన్నాయి, ఇబ్బంది అయితే లేదు. ఏ ఇబ్బంది లేదు, ఎవరేమనుకోవాలని పని ఉండదు. ఓకే, thank you అండి.
అసలు క్వాలిటీ అయితే ఉంది కదా మిగతా కూరలు కానీ భోజనం కానీ రైసు.
బాగుందండి. అన్ని విధాలా బాగున్నాయి.
ఓకే.
అన్నం అయితే భలే బాగుంటుంది, కూరలు బాగున్నాయి.
లడ్డు ఎలా తీసుకున్నారా?
అవును, లడ్డు తీసుకున్నాను, ఎక్స్ బాగుందండి, ప్రభావం బాగుందండి.
లడ్డు క్వాలిటీ ఎలా ఉంది?
నేను ఇంతకు ముందు వచ్చాను, ఇప్పుడు వస్తున్నాను, అప్పటికి ఇప్పటికి చాలా అయితే తేడా ఉంది. లడ్డు అయితే భలే బాగుందండి.
బాగుందంటారా?
నేను ఇంతకుముందు తీసుకెళ్ళినాను, అప్పుడుండే టేస్ట్కి అప్పుడుండే స్మెల్కి ఇప్పుడుండే స్మెల్కి ఇప్పుడుండే దానికి చాలా బాగుందండి.
మొత్తంగా Tirumala లో ఏర్పాట్లు అంటే మరుగుదొడ్లు కావచ్చు, ఏదైతే ఎక్కువ మంది జనాభా రద్దీ నియంత్రణ, ఇవన్నీ ఏర్పాట్లు బాగానే ఉన్నాయి సక్రమంగానే?
ఆ, బాగున్నాయి సార్, అన్నీ బాగున్నాయి సార్. మేము చూడంగా మేము అంతా తిరుగుతున్నాం కదా, మరుగుదొడ్లు బాగున్నాయి, అన్ని క్లీన్నెస్ ఉంది, అంత చోట బాగానే క్లీన్ చేస్తున్నారు. ఎప్పటికప్పటికి వాళ్ళు కూడా ఏది కూడా ఏది వదలకుండా క్లీన్ చేసుకుంటున్నారు.
ఓకే, పర్యవేక్షణ బాగుందంటారు అయితే.
బాగుంది సార్, నేను చూడంగా అయితే బాగుంది.
Okay, Thank you అండి.
okay.
మీరు ఎన్నిసార్లు వచ్చారు తిరుపతికి?
సెవెన్ ఎయిట్ టైమ్స్ వచ్చి ఉంటాను.
ఎలా ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా?
బాగున్నాయండి. క్రితం సంవత్సరం కూడా వచ్చాము సేమ్ మా మనవడి గురించి. క్రితం సంవత్సరం మీద పోల్చుకుంటే ఈ సంవత్సరం అయితే చాలా బాగా అనిపించింది. Food quality Basically
okay. ఇక్కడ రూమ్స్ క్లీన్నెస్ కానీ వాష్రూమ్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఆ! క్లీనింగ్‌గానే ఉన్నాయి. క్లీన్‌గానే ఉన్నాయి.
అంటే ఇక్కడ కొంతమంది భక్తులకు సంబంధించి కావచ్చు, ఏర్పాట్లు వాళ్ళ కోసం సెక్యూరిటీ కావచ్చు, అన్నీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారా?
చేస్తున్నట్లే అనిపిస్తోంది. అనిపిస్తోంది.
ఫుడ్ క్వాలిటీ కూడా బాగుందంటారా? వడ కానీ?
డెఫినెట్‌గా బావుంది. మెయిన్ సాంబార్‌లో క్వాలిటీ తెలిసింది నాకైతే. <laughs> సాంబార్‌లో ఎక్కువ ఇంగు వేయకుండా టేస్టీగా తినేటట్టయితే ఉంది. ఇప్పుడు ఈవేళ మేము తిన్న ఫుడ్‌లో అయితే.
శ్రీవారి భక్తురాలుగా ఇక్కడ సదుపాయాల పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారా లేదంటే ఏం చెప్తారు?
యెస్, వంద శాతం సంతృప్తిగా ఉన్నాను.
ఓకే, స్వామివారి దర్శనం అయిందా?
ఆ, బాగా జరిగింది.
బాగా జరిగిందా?
ఉమ్, బాగా జరిగింది.
ఇక్కడ అంటే మహిళలకు కానీ మిగతా ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి?
ఏ బాగానే ఉంది.
ఓకేనా?
ఆ, ఓకే.
అంటే వాష్రూమ్స్ కానీ
వాష్రూమ్స్ కూడా బాగున్నాయి. వాష్రూమ్స్ is good.
అన్నప్రసాదం రుచి చూసారా?
చూసాను చూసాను, బాగుంది.
ఎలా ఉంది? ఓకే ఓకే అంటే గతంలో ఎప్పుడు వచ్చారు?
సేమ్ ఒకే టేస్ట్లా ఉంది, మార్నింగ్ ఈవినింగ్ సాయంత్రం. ఆ, ఒక టూ ఇయర్స్ అవుతుంది నియర్లీ.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది ఏర్పాట్లు, అన్నప్రసాదం, లడ్డు?
కొంచెం డిఫరెన్స్ ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి.